రిటైర్మెంట్ తర్వాత ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా నెల నెల స్థిరమైన ఆదాయం పొందాలనుకునే సీనియర్ సిటిజన్ల కోసం కేంద్రం అద్భుత పథకాన్ని అందిస్తోంది. అదే post office senior citizen savings scheme. ప్రస్తుతం అందుబాటులో ఉన్న చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో ఏడాదికి 8.20% అత్యధిక వడ్డీ అందిస్తోంది. ఇందులో ఒక్కసారి పెట్టుబడి పెట్టి ప్రతి నెల వడ్డీ రూపంలో ఆదాయం పొందొచ్చు. సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో కనీసం 1000 రూపాయల నుంచి గరిష్టంగా 10 లక్షల రూపాయల వరకు ఒకేసారి డిపాజిట్ చేయొచ్చు. ఈ పథకం కాల పరిమితి 5 ఏళ్లు. డిపాజిట్ చేసిన మొత్తంపై ప్రతి 3 నెలలకు ఒకసారి వడ్డీ లెక్కింపు జరిగి నేరుగా మీ అకౌంట్లో జమ అవుతుంది. 5 ఏళ్ల మెచ్యూరిటీ పూర్తయిన తర్వాత డిపాజిట్ చేసిన పూర్తి మొత్తం వెనక్కి వస్తుంది. అవసరం అనుకుంటే ఈ పథకాన్ని 3 ఏళ్ల చొప్పున ఎన్నిసార్లైనా పొడిగించుకునే అవకాశం కూడా ఉంది. దీనికోసం మెచ్యూరిటీకి ఏడాది ముందు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఖాతా తెరిచే నాటికి 60 ఏళ్లు నిండిన వారు అర్హులు. స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన ఉద్యోగులు 55 ఏళ్ల వయసు నుంచే ఈ పథకంలో చేరొచ్చు. సమీపంలోని పోస్టాఫీస్ లేదా బ్యాంక్ శాఖకు వెళ్లి అవసరమైన కేవైసీ పత్రాలు జతచేసి ఈ ఖాతాను సులభంగా తెరవచ్చు.